లో పరిస్థితులు అనేది దారుణంగా తయారైపోయాయి. పరిస్థితులన్నీ ఈరోజు కనీసం సమీక్ష చేసే పరిస్థితి ప్రభుత్వం లేదు. ఈరోజు ఎక్కడున్న సమస్యల వలయంలో మన తెలంగాణ ఇరుకపోయి ఉంది. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, మాజీ సీఎం కేసీఆర్ గారు జిల్లాలని కొత్త జిల్లాలను చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. మళ్ళీ ఈరోజు ఓ తుగ్లక్ పాలన రాబోతుంది. మళ్ళీ ఈ జిల్లాలని తీసేస్తామని మళ్ళీ మధ్యాహ్నంకి వెళ్ళి మళ్ళీ ఒక అత్యంత విశ్వసనీయ సమాచారం ప్రకారం మళ్ళీ జిల్లాలను తీసేస్తున్నాం, జిల్లాలను పునర్విభజన చేసి పార్లమెంట్కి ఒకటే చేస్తామనే విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. దాన్ని పునర్సమీక్షించాలి. ఎందుకంటే జిల్లాలకి అన్ని రకాల వసతులు ఏర్పడినాయి, జిల్లాలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయింది, కొత్త కలెక్టరేట్లు కట్టించుకున్నాం, అన్ని రకాలుగా ఈరోజు అధికారులు వచ్చినారు, ఐఏఎస్ల అధికారులు వచ్చినారు, ఐపీఎస్ అధికారులు వచ్చినారు. అన్ని రంగాల్లో ఈరోజు జిల్లాలో అభివృద్ధి జరుగుతుంది. జిల్లాల పేర్ల మీద మళ్ళీ ఈరోజు మెడికల్ కాలేజ్ కూడా రావడం జరిగింది. ఇన్ని రకాల అభివృద్ధి సమయంలో ఒక ఆటంకపరుస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఈ తుగ్లక్ పరిపాలన రావడం వల్ల ఈరోజు కరువు తెచ్చిన కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కనీసం మంచినీళ్ళు లేని దుస్థితికి తెచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేర్చకుండా మళ్ళా వాళ్ళు నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ ఇంత దుశ్చర్యకి పాల్పడుతుంటే ప్రజలు గమనించే పరిస్థితి లేరు. ఖచ్చితంగా దీన్ని మేము పోరాటం చేస్తాం. మళ్ళా మా జిల్లాని తీసేస్తే ఖచ్చితంగా ఎటువంటి ఎక్కడికైనా పోతాం, ఎన్ని దీక్షలైనా చేస్తాం. మా జిల్లాని తీసేసే పరిస్థితి రాకూడదని నేను ఖచ్చితంగా కోరుకుంటా. మన జోగులాంబ జిల్లాని ఏమాత్రం మీరు తీసేయాలని మధ్యాహ్నంకి వెళ్ళి కొన్ని సమాచారం రావడం జరిగింది. మళ్ళీ ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఇంత కరువు పరిస్థితి వచ్చింది. ఇటువంటి పరిస్థితిలో మీరు జిల్లాల మీద మరొకసారి కొంతమంది అధికారులతో సమీక్ష చేయడం బాధాకరం. ఈరోజు నీటి మీద సమీక్ష చేయాలా, అదేవిధంగా తాగునీళ్ళు లేవు, తాగునీటి మీద సమీక్ష చేస్తే ప్రజలు గర్జిస్తారు. ఇటువంటి క్లిష్ట సమయంలో ఈ తొమ్మిది నూట నలభై రోజుల్లో మీరు వచ్చిన ప్రభుత్వం వచ్చినప్పుడు ఎమ్మెల్యే మళ్ళీ జిల్లాల మీద మీరు ఎందుకు కడుపులో మీకు మసి పూసినట్లు ఉందో నాకు తెలియదు. కానీ మళ్ళీ ఈరోజు జిల్లాల వల్ల అభివృద్ధి చెందింది, జిల్లాల వల్ల మీకు పరిపాలన అనేది దగ్గరికి రావడం వల్ల పరిపాలన అనేది అభివృద్ధి చెందింది. ఈరోజు మాకు మెడికల్ కాలేజ్ వచ్చినాయి, ఒక కలెక్టర్ వచ్చినాడు, ఒక ఎస్పీ రావడం వల్ల శాంతి భద్రతలు కాపాడుతున్నారు. ఇన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంటే ఇటువంటి సమయంలో మీరు జిల్లాలపై నిర్ణయం తీసుకోవడం సరైన పద్ధతి కాదు. ఖచ్చితంగా దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తాం. మా టీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా దీక్షలు చేస్తాం. మేము ప్రజలకు తీసుకెళ్తాం. ప్రజల ద్వారా మా జిల్లా మేము కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ప్రజలు పెట్టినారు. ఈ నడిగడ్డ జిల్లాని, ఈ రెండు కాన్స్టిట్యున్సీ, ఈ జోగులాంబ జిల్లాని ఎటువంటి పరిస్థితుల్లో జిల్లాని తీసేయకుండా చేసే బాధ్యత మా ఇద్దరు ఎమ్మెల్యేల మీద ఉంటుంది. ఖచ్చితంగా మేము మా జిల్లాని కాపాడుకుంటామని తెలియజేస్తున్నాం.